నమస్తే, K24NEWS. Bejjanki మండల కేంద్రంలో మీడియా సమావేశంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఒగ్గు దామోదర్ మాట్లాడుతూ ప్రతిపక్షంలో ఉండి సలహాలు సూచనలు ఇవ్వాలి కానీ సభలో పొంతులేని వ్యాఖ్యలతో పేపర్ ప్రకటనల కోసమే అక్కడ కౌశిక్ రెడ్డి ఇక్కడ మీరు ఇలాంటివి మానుకోవాలని హెచ్చరించారు. ఈ సమావేశంలో ముక్కిస రత్నాకర్ రెడ్డి మాట్లాడుతూ 10 ఏళ్లలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వని మీరు ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని నిరసన తెలుపుతారు? 10 ఏళ్లలో కొత్త పెన్షన్లు లేవు, ఏమీ లేవని కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్కటిగా ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ పోతే తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆయన తీవ్రంగా ఖండించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం 6 పథకాలలో భాగంగా 4 పథకాలను 21, 22, 23 3 రోజులలో మన మండల కేంద్రం, మండలానికి సంబంధించిన గ్రామాలలో 3 రోజులు గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. గ్రామ సభలు నిర్వహించడానికి కారణం ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రేషన్ కార్డే కావచ్చు, ఆత్మీయ భరోసా కావచ్చు, పథకాలలో భాగంగా అర్హులు ఎవరు అనే దాని మీద మనం గ్రామ సభలు పెట్టుకొని అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా బీఆర్ఎస్ నాయకులు ఏమనుకుంటున్నారంటే కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తూ ఉంది, దీన్ని ఏదో రకంగా రభస చేయాలి, ఈ మీటింగ్లను చిందరవందర చేయాలి అనే ఆలోచన కుట్రతో పన్ని బీఆర్ఎస్ నాయకులు మీటింగ్ల కాడికి వచ్చి పొంతన లేని మాటలు మాట్లాడుకుంటూ ఇది ఉల్టా వచ్చిందని ఏదో ఒకటి రభస చేసి దాన్ని వీడియో తీసుకొని ప్రెస్కు ఇచ్చుకోవడం జరిగింది. ఇలా బీఆర్ఎస్ నాయకులను ఒక్కటే మాట్లాడుతూ ఉన్నాం, మీరు గత 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఒక ఇందిరమ్మ ఇల్లు ఎక్కడిచ్చారో చెప్పండి, తర్వాత రుణమాఫీ ఏం చేసిరో చెప్పండి, రేషన్ కార్డులు ఇచ్చిరా చెప్పండి. ఎక్కడా చేయలేని మీ ప్రభుత్వం ఇలా మా ప్రభుత్వం చూస్తే చేసిన కొద్దీ మీకు మనసును పట్టగా ఇలా పేరు ఎట్లనైతే చేయాలనే ఆలోచనతో ఇలా గ్రామ సభలలో ఏదో న్యూసెన్స్ చేసి పేపర్లకు ఇచ్చుకోవడం అది కరెక్ట్ కాదు. ఇది కావాలి, వీళ్ళకి ఇది రాలే, వీళ్ళు అర్హులు అని చెప్పండి, మేము స్వాగతిస్తాం, తీసుకుంటాము. వాళ్ళను ఎలిజిబుల్ అయితే మా యొక్క నాయకులకు, మా ఎమ్మెల్యే గారికి చెప్పి మేము దాన్ని ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నాము. ఇలా రైతు రుణమాఫీకి సంబంధించి మీరు 10 సంవత్సరాల కాలంలో చేయలేదు. ఇలా మేము వచ్చిన ఒక్కటే సంవత్సరంలో ఇలా రైతు రుణమాఫీ 2 లక్షలు చేస్తానని మాట ఇచ్చి ఇలా 2 లక్షల రుణమాఫీ చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు, కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు చేయడం జరిగింది మండలంలో. మీరు అవి ఓర్చుకోక ఇలా మీరు ఎన్ని కబ్జా చేసిర్రు, ఎన్ని ఇండ్ల మీద ఎన్ని ఇండ్లు దొబ్బిర్రో మాకు తెలియదా? అవన్నీ మేము చెప్పాలంటే చెప్పొచ్చు, కానీ ఎందుకు అని ఓపిక పడతా ఉన్నాం. ఇలా మీరు ఎగిరిరని మేము ఎదురవద్దని ఓపిక బట్టి బట్టిగా మరీ ఆయనతో కూడా మాట్లాడకపోతే ఇవాళ బయట ఏం మాట్లాడుకుంటారు, ఇలా కాంగ్రెస్ వాళ్ళ తప్పు ఉంది అందుకే మాట్లాడతలేరు అని ప్రజలు అనుకుంటారు అని దానికోసం ఇలా మీకు చెప్పడం జరుగుతుంది. బీఆర్ఎస్ నాయకులారా, ఇంకొకసారి ఇలాంటి చిల్లర మల్లర చేస్తే అంటే మంచిగా ఉండదు. అక్కడ కూడా తగిలింది మన హుజూరాబాద్లో ఆడు కౌశిక్ రెడ్డి గారు, వానికి ఏం కూడా తెలియదు. ఆడు కాలు మొక్కి నాకు ఓటైపోతే నేను మందుదాగి వస్తాం మా ఫ్యామిలీ మొత్తం అని చెప్పి ఆడ ఓట్లు వేయించుకొని గెలిచి ఇలా ఏ మీటింగ్లకైనా ఏదన్నా ఒక ఇష్యూ చేయండి, ఆడ ఏదో ప్రెస్కు రావాలి అని చెప్తున్నారు. మీరు అలా చేయకండి, దయచేసి చెప్తా ఉన్నాం. ఒకటే బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఎవరికైనా మీకు ఏమైనా సలహాలు సూచనలు ఉంటే మాకు ఇవ్వండి, మేము తీసుకుంటాము, అర్హులైన వారికే ఇస్తాము. గత ప్రభుత్వంలో డబ్బులు తీసుకొని ఇచ్చారు, అవన్నీ ఇచ్చినా మేము సరే చేయము. ఈరోజు మేము అర్హులైన ప్రతి ఒక్కరికి ఒక్క రూపాయి లేకుండా ఎవ్వరు కూడా తీసుకున్నట్టుంటే మీరు మాకు తెలియజేయండి. వారిని ఎలా శిక్ష ఇస్తాము, పార్టీలో నుండి అవసరమైతే సస్పెండ్ కూడా చేస్తామని తెలియజేస్తున్నాము. బీఆర్ఎస్ నాయకులకు ఒకటిసారి ఇంకొకసారి మాట్లాడితే మంచిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాము.
పట్టుకొని మేము వస్తాం. మీరు 10 ఏళ్ళలో ఏమా మీరు నెరవేర్చారో, మేము ఈ సంవత్సరంలో ఎన్ని హామీలు నెరవేర్చినామో కూర్చుతాం చర్చకు. మీరు పదే పదే నిరసన ప్రజాపాలన, ఇది ఎలక్షన్ల స్టంట్ కాదు, ఇది ఎలక్షన్ ఇప్పుడు నోటిఫికేషన్ వల్లే ఇప్పుడు వేసే ఉద్దేశం కాదు, మాల పెద్దల కనుక దాని గురించి ఎలక్షన్ స్టంట్ ఉందని ఏదో ఒక అప్లికేషన్ తీస్తారు, ఇదంతా కాదు. ప్రజాపాలన రేషన్ కార్డు ఇవ్వడమే మా ముఖ్య ఉద్దేశం, పింఛన్లు ఆత్మీయ భరోసా ఇవ్వడమే మా ముఖ్య ఉద్దేశం. దాన్ని గుట్టలకు చెట్టకు పుట్టలకు ఇచ్చి మొన్న నానా రాజంతం చేసారు. ముఖ్యంగా TV9 మీరు మీడియా మిత్రులు అంటే మాకు ఎనలేని అనుభవం, ప్రేమ కూడా ఉంటుంది. కానీ ఆనాడు మిస్బిహేవియర్ ఎమ్మెల్యేని పారిపోయిందని చెప్పడానికన్నా నిజంగా చెప్తున్నా, మీ మీడియా పరువు తీస్తాను. అసలు ఒక్కడుంటే మీ 32, 34 మంది పత్రికలు ఉంటే ఒక్కడు మీడియా కాబట్టి ఒక్కడు పరువు కాబట్టి మీ మీడియా పరువు మొత్తం పోతుంది. ఆడికి ప్రజాప్రతినిధి అక్కడికి రాలేదు, ఎవరో పెట్టిన వీడియోను ట్రాన్స్ఫర్ చేసి ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు అని పెట్టిండు. అది కూడా సత్యనారాయణ.